స్వర్గీయ శ్రీ నందమూరి తారకరామారావు గారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎలాంటి ముద్ర వేశారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నటుడిగా, నిర్మాతగా మరియు దర్శకుడిగా ఆయన సినీ ప్రస్థానం ఇండియాలో ఏ హీరోకి లేదు అని అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఆయన దర్శకత్వంలో తెరకెక్కిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అప్పట్లో ఎంత పెద్ద సంచలన విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. ఈ సినిమాలో ఎన్టీఆర్ వీరబ్రహ్మేంద్ర స్వామిగా నటించగా ఆయన శిష్యుడు సిద్ధయ్య పాత్రని బాలకృష్ణ పోషించాడు. అయితే ఈ సినిమాలో ఒక్క సన్నివేశం కోసం ఎన్టీఆర్ గారు ఏకంగా 3 ఏళ్ల పాటు కోర్టులో పోరాడాడు అనే విషయం ఈ తరం వారికి ఎంతో మందికి తెలియదు. తనకి తప్పు కాదు అనిపించిన దానికోసం అలుపెరగని పోరాటం చేసే లక్షణం ఉన్న ఎన్టీఆర్ ఈ సన్నివేశం కోసం ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఆయన చేసిన పోరాటం నిజంగా ఎంతో మందికి ఆదర్శమనే చెప్పాలి. ఇంతకీ ఆ సన్నివేశం కోసం ఎన్టీఆర్ ఎందుకు అంత పోరాటం చేశాడు? సెన్సార్ బోర్డు వారు ఎందుకు ఆ సన్నివేశంని తొలగించాలి అని పట్టుబట్టారు? ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమాలో ఒక సన్నివేశంలో ఎన్టీఆర్ శిష్యుడిగా సిద్ధయ్య పాత్రలో నటించిన బాలకృష్ణకి మరియు హీరోయిన్కి మధ్య కొన్ని సంభాషణలు ఉంటాయి. ఈ మాటలు అప్పటి జనాల్లో చైతన్యంని ప్రేరేపించే విధంగా ఉంటాయి. అయితే ఈ సన్నివేశం హిందూ మరియు ముస్లిం మతస్థుల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉన్నాయి అని ఆ సన్నివేశాలను వెంటనే తొలగించాలి అని ఎన్టీఆర్కి చెప్పారట సెన్సార్ బోర్డు వారు. కానీ ఎన్టీఆర్ అందులో ఎలాంటి తప్పు లేదు అని, ఆ సన్నివేశాలు తొలగించే ప్రసక్తే లేదని కోర్టు ఎక్కి పోరాటం చేశారు. తీర్పు రావడానికి సుమారు 3 ఏళ్ల సమయం పట్టింది. ఎట్టకేలకు ఆ కేసు గెలిచిన ఎన్టీఆర్ ఆ సన్నివేశంతోనే సినిమాని 3 ఏళ్ల తర్వాత విడుదల చేశారు. ఈ సినిమా విడుదల సమయానికి ఎన్టీఆర్ ముఖ్యమంత్రి స్థానంలో ఉండడం విశేషం. అప్పట్లో భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఆ రోజుల్లోనే ఈ సినిమా 4,50,00,000 రూపాయల షేర్ని వసూలు చేసింది అంటే మామూలు విషయం కాదనే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.